అఖిల భారత రైతు కూలీ సంఘం పెద్దాపురం డివిజన్ కార్యదర్శి కర్నాకుల రామలింగేశ్వరరావు ఆ సంఘానికి రాజీనామా చేసి మూడు వందల మంది సభ్యులతో ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు వల్లూరి రాజబాబు సమక్షంలో ఆ సంఘంలో చేరారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కేంద్రం జగ్గంపేట కాపు కళ్యాణ మండపం ఆవరణలో ఏపీఆర్సీఎస్ ఉమ్మడి జిల్లా సహాయ కార్యదర్శి కడితి సతీష్ అధ్యక్షతన సమావేశం జరిగింది. ఈ సందర్భంగా రాజుబాబు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలో జరుగుతున్న రాజీ లేని భూమి ప్రజా సమస్యలపై పోరాటాలకు ఆకర్షితుడై అఖిల భారత రైతు కూలీ సంఘం పెద్దాపురం డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్న కర్ణాకుల రామలింగేశ్వరరావు ఆ సంఘం నుండి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంలోకి వచ్చారని అన్నారు. వారికి వారితో పాటు వచ్చిన మూడు వందల మంది సభ్యులకు ఏపీఆర్సీఎస్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ స్వాగతం పలికి అభినందనలు తెలియజేశారని అన్నారు. జగ్గంపేట నియోజకవర్గంలో ఇళ్ల స్థలాలు లేక అనేక మంది ఇబ్బందులు పడుతున్నారని, ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చామని ప్రచారం చేసుకుంటున్నారు తప్ప పూర్తి స్థాయిలో ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని అన్నారు. ప్రజా సమస్యలపై, భూమి సమస్యలపై రాజీ లేని పోరాటం చేస్తూ సమ సమాజ స్థాపన కోసం కలిసి వచ్చే పీడిత తాడిత ప్రజలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమ సంఘంగా ఏపీఆర్సీఎస్ కృషి చేస్తుందన్నారు. అనంతరం కర్ణాకుల రామలింగేశ్వరరావు మాట్లాడుతూ పెద్దాపురం డివిజన్లో ప్రజా సమస్యలపై ప్రజలను పోరాటానికి సమీకరిస్తే పట్టించుకునేవారు కాదని, సరైన నాయకత్వం లేక పోరాటాలు చేయలేకపోతున్నామని, అందువల్లే నిత్యం ప్రజా పోరాటాల్లో నిమగ్నమైన రాజీలేని పోరాటం చేస్తున్న ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంలో చేరానని ఆయన తెలిపారు. ఏపీఆర్సీఎస్ సంఘం నిబంధనలకు లోబడి సంఘం ఏ బాధ్యతలు ఇచ్చినా నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తానని అన్నారు. ఏపీఆర్సీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి కడితి సతీష్, ఏఐఎఫ్టియు ఉమ్మడి జిల్లా అధ్యక్షులు కుంచె అంజిబాబు ఏపీఆర్సీఎస్ లో చేరిన వారందరికీ అభినందనలు తెలుపుతూ ప్రసంగించారు. ఏపీఆర్సీఎస్ ఏజెన్సీ డివిజన్ కార్యదర్శి దేశెట్టి సురేష్, జిల్లా నాయకులు డాన్సీను, ఏఐటియుసి నాయకులు వీరన్న, సోమరాజు, నాగమణి, గణపతి, దాకే రమణ, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మండల కేంద్రం, నియోజకవర్గ కేంద్రం అయినటువంటి జగ్గంపేటలో మరి కామ్రేడ్ రామలింగేశ్వరరావు అన్న న్యూ డెమోక్రసీ పార్టీలో ఇప్పుడు ఇంతవరకు పనిచేశాడు. ఆ పార్టీలో, ఆ సంఘంలో మరి ఆయనకి ఎటువంటి ప్రయారిటీ లేదు. మరి వారి యొక్క పోరాటాలకి, ఉద్యమాలకి వారి సరైనటువంటి మాకు సలహాలు లేవని చెప్పేసి, అది ముందుకు కొనసాగట్లేదని చెప్పేసి మరి మా యొక్క ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘానికి ఆయన లెటర్ పెట్టాడు. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంతో పనిచేయడానికి వారు ముందుకు వచ్చారు. ఆయనతో పాటుగా ఒక మూడు వందల మంది సభ్యులు కూడా ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంలో చేర్ చేరుతూ ఉన్నారు. మరి ప్రధానంగా ఈ ఈ జగ్గంపేట ఏరియాలో అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేసామని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుంది. ఇదంతా బూటకం. దాదాపు మూడు వందల మందికి ఇక్కడ ఈ ప్రాంతంలో చేరుకుని ఉన్నారు. మూడు వందల మందికి ఇళ్ల స్థలాలు ఇంకా ఇళ్ల స్థలాలు లేక అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు అద్దెళ్లలో. అలాగే ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురాలు చేస్తూ అతి కష్టం మీద ఇబ్బందులుగా బతుకుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మరి ప్రభుత్వం ఈ యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళందరికీ కూడా తక్షణమే ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అయితే నా పేరు కర్ణాకుల రామలింగేశ్వర్లు. గతంలో అఖిల భారత రైతు కూలీ సంఘం ఐదు సంవ నాలుగు సంవత్సరాలు పనిచేశాను. నాలుగు సంవత్సరాలు పనిచేస్తే ఈ అఖిల భారత రైతు కూలీ సంఘం న్యూ డెమోక్రసీ పార్టీ ఈ ఐదు సంవత్సరాలు కూడా పార్టీని, ప్రజల్ని పూర్తి స్థాయిలో పట్టించుకోలేదు. ఇవాళ చూస్తారు, రేపు చూస్తారు, ఎల్లుండి చూస్తారు, మూడు చూస్తారు, మూడో రోజు చూస్తారు, నాలుగో రోజు చూస్తారని చెప్పి ఐదు సంవత్సరాలు గడిచిపోయినా కూడా ఇళ్ల స్థలాల గురించి, పేదోళ్ళ గురించి ఈ న్యూ డెమోక్రసీ పార్టీ నాయకులు పట్టించుకోలు. ఎన్నో సుట్లు చెప్పాం. పేదోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా గ్రామాలలో ముఖ్యంగా జగ్గంపేట చాలా తీవ్రతంగా ఉంది. జగ్గంపేటలో ఇంచుమించు ఐదు వేల మంది ఉన్నారు ఇల్లు లేకుండా. ఇల్లు లేకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు కాపురాలు చేస్తూ ఇబ్బందులు పడుతూ పడుతూ ఉన్నారు అని చెప్పి పార్టీకి ఎన్నో సుట్లు, నాలుగు ఆరు సుట్లు, పదే పదే పది సుట్లు చెప్పినా కూడా పార్టీ ఏం పట్టించుకోలేదు. ఇంకా జగ్గంపేటకు వచ్చేటప్పటికి ఇప్పుడు ఇక్కడ జగ్గంపేట సమస్య కాబట్టి జగ్గంపేట నియోజకవర్గం, జగ్గంపేట మండలం ఇక్కడ సుమారు ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకి ఇక్కడ ఏదైతే ఉందో జగ్గంపేటలో పోలారం కాలువ ఏదైతే ఉందో, అంటే పోలారం నుంచి చూసుకుంటే విశాఖపట్నం వరకు కూడా ఎక్కడ కూడా ఎక్కడ ఎవరు కావాలి కబ్జాలు చేసేసి పేదోళ్ళు దక్క, ప్రభుత్వం భూములు అంటే గవర్నమెంట్ భూములు అంటే ఎవరు దక్కాలా? నిజంగా పేదోళ్ళకైనా దక్కాలా, లేకపోతే ప్రభుత్వానికైనా దక్కాలా? అటు పేదోడికి లేదు, ఇది ప్రభుత్వానికి లేదు. మొత్తం రైతులందరూ కూడా ఉన్న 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 బడాబాబులు, భూస్వాములు వీళ్ళందరూ కూడా ఆఫ్ చేసేసి.